గ్రామ స్వరాజ్యం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్ చేశారు. గ్రామ పంచాయతీల్లో పదమూడు వేల రెండు వందల యాభై పోస్టులు చిల్లర తాలూకా గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో వాటిలో గ్రామ సభలని పెట్టి, గ్రామ స్వరాజ్యం అని పెట్టి ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏంటి జవాబుదారీతనం అందరికీ కూడా కావాలి, ఉండాలని మంచి కాన్సెప్ట్. ఇందులో అప్రిషియేట్ అవుతుంది పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా గ్రామాలలో ఇలాంటివి బహిరంగంగా అడిగే సందర్భాలు లేక ఎప్పటి నుంచో ఉన్న ప్రెసిడెంట్లు కానీ, లేకపోతే గ్రామ సర్పంచ్, అదే గ్రామ సర్పంచ్ అంటే ప్రెసిడెంట్, అలాగే అక్కడ ఉన్న వాళ్ళు కర్ణాలని వాళ్ళని వీళ్ళని విపరీతమైన దోపిడీ చేసి వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకొని అవన్నీ కూడా తీసుకెళ్ళి మన హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లు పెట్టి వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించి ఉన్నారు. బిజినెస్లు చేసుకున్న వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా కోట్ల రూపాయలు సంపాదించారు. ఇప్పటికైనా సరే పవన్ కళ్యాణ్ గారు పెట్టిన కార్యక్రమం, చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన పదవీ కాలం దరిదాపు నేను మూడు సార్లు సీఎం, నాలుగు సార్లు సీఎం అని చెప్పుకుంటా ఇరవై ముప్పై సంవత్సరాల బ్యాక్గ్రౌండ్ అని చెప్పుకునే పవన్ చంద్రబాబు నాయుడు గారికి రాని ఆలోచన పవన్ కళ్యాణ్ గారు చేసిన దానికి అప్రిషియేట్ చేయాల్సిందని. ఇందులో గ్రామ స్వరాజ్యంలో కేవలం ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత వస్తుంది, ఏంటి అనేది కాకుండా జవాబుదారీతనంతో పాటుగా ఇంతకుముందు జరిగిన వాటి మీద కూడా కమిటీ ఏమంటారు దాన్ని, ఎంక్వైరీలు వేసి వాటి మీద కూడా తీసుకోవాలి. ఎందుకంటే కోట్ల రూపాయల నిధులు ఇప్పుడు గత ప్రభుత్వంలో నలభై రెండు వేల కోట్ల రూపాయలు పంచాయతీకి సంబంధించిన వచ్చిన డబ్బులు ఉంటే ఆ డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టేసి అని చెప్పారు. మరి ఆ నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఎవడి జా ఎవడి పాకెట్లోకి వెళ్ళాయి, ఎవడి ప్యాలెస్లోకి వెళ్ళాయి? అవి తాడేపల్లి వెళ్ళినాయా, బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళినాయా, లేకపోతే పులివెందుల ప్యాలెస్కి వెళ్ళినాయా అనేది తేల్చాలి, కంపల్సరీగా లెక్క తేల్చాలి. ఈ వీటితో పాటుగా గ్రామాలలో గ్రామ పంచాయతీలో ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే మౌలిక వసతుల్లో చెప్పారండి, పని దినాలు కల్పిస్తున్నాం, పని దినాల వరకు అందరికి కూడా చేయాలి, ఆ పనులు ఈ పనులు అనేవి కూడా టాస్క్ బాగానే ఉంది. ఈ టాస్క్తో పాటు ఫస్ట్ కావాల్సింది ఏంటంటే ప్రతి గ్రామాల్లో కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటే ఒక ఐదు బెడ్లు కానీ రెండు బెడ్లు కానీ ఎంతో టైం పట్టదండి, తలుచుకుంటే పెద్ద మ్యాటర్ కాదు. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా మనకి సచివాలయాలు కట్టాడు పిచ్చనాయలు, ఆ పిచ్చోడు ఉన్నాడు లాస్ట్ టైం జరిగిన ఐదు సంవత్సరాలు చేసిన పిచ్చోడు ఉన్నాడు. ఆ పిచ్చోడు సచివాలయాలు కట్టి ఉన్న పలంగా అన్నిటికీ పెయింట్లు వేసి ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. అదే వేల కోట్ల రూపాయలు ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో ఖర్చు పెట్టి ఊరికి కంపల్సరీగా ఒక గవర్నమెంట్ హాస్పిటల్, ఎందుకంటే ఎవరైతే ఫ్రెషర్గా ఎంబీబీఎస్ కంప్లీట్ అయిన కుర్రోళ్ళు ఉంటారో వాళ్ళ ట్రైనీగా పంపిస్తుంటారు కాబట్టి ఆ ట్రైనీ వాళ్ళందరినీ కూడా ఇప్పుడున్న ఈ గ్రామాల్లో ట్రైనింగ్ చేపిస్తే వాళ్ళకు కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో ప్రతి వాళ్ళకు కూడా వస్తాయండి. ఒక నర్సుని కంప్లీట్గా ఉంచి అన్ని ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఫా ఫాస్ట్గా తీసుకెళ్ళడానికి ఎయిర్ హాస్పిటల్ అలాంటివన్నీ కూడా కల్పించాలి. మండలానికి ఒక మేజర్గా తీసుకొని చేయాలి హెల్త్కి సంబంధించి. అలాగే ఆ లైబ్రరీ ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో లైబ్రరీస్ కంపల్సరీగా ఉండాలి. ఆట స్థలం కంపల్సరీగా విలేజ్లో ఆడుకోవడానికి ఆట స్థలం అనేది లేదు, అవి కూడా ఎవరు కూడా దాని గ్రౌండ్ గురించి కూడా ప్లే చేయట్లేదు. అలాగే వీటితో పాటుగా స్ట్రక్ అయిందండి. హలో.